హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏప్రిల్ ఒకటి నుంచి ఇక ఏటీఎం కార్డు వాడే వారందరికీ కూడా భారీ షాక్. ఈ ఛార్జీలన్నీ కూడా భారీగా పెరగబోతున్నాయి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుత రోజుల్లో ఎంత ఫోన్పే, గూగుల్ పే ఇలాగ ఆన్లైన్ యూపీఐ పేమెంట్లు వాడుతున్నప్పటికీ పర్సనల్ ఖర్చులకు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం డబ్బులు విత్డ్రా చేయక తప్పదు. ప్రతిసారి బ్యాంకుకు వెళ్ళలేం కాబట్టి ఖచ్చితంగా మనం ఈ వందలో తొంభై శాతం మంది ఏటీఎం కార్డు మాత్రమే వాడుతూ ఉంటారు. ఇకపై ఏటీఎం కార్డులు వాడే వారందరికీ కూడా ఖచ్చితంగా షాక్ అయితే తగిలిపోతుంది. వివరాలు చూసినట్టయితే, కస్టమర్లను పిండేస్తున్న బ్యాంకులు, ఏటీఎం వాడితే ఇక ఛార్జీలు వాయింపుడే, ఏప్రిల్ నుండే అమలు. ఏటీఎం క్యాష్ విత్డ్రాకి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే వస్తున్నాయి. ఈ మార్చి ఎండింగ్ తర్వాత అంటే ఏప్రిల్ మొదటి వారం నుంచి అయితే మొదలు కానున్నాయి. మీరు ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేయాల్సి రావచ్చు, లేదంటే కనుక జస్ట్ బ్యాలెన్స్ చెక్ చేయడానికి కూడా ఇంకా నుంచి అయితే ఎక్కువ ఖర్చు చేయాల్సి రావచ్చు. ఎందుకంటే Reserve Bank of India R B I A T M ఇంటర్చేంజ్ల ఫీజుల పెంపుదలకు ఆమోదం తెలిపింది. దీంతో మే ఒకటి నుంచి డబ్బు విత్డ్రా వంటి ఆర్థిక లావాదేవీలన్నిటికీ ఛార్జెస్ అయితే రెండు రూపాయలు పెరగనున్నాయి. ఇంకా బ్యాలెన్స్ చెకింగ్ ఛార్జెస్ ఒక రూపాయి పెరుగుతుంది. అంటే మీరు ఎప్పుడు డబ్బు విత్డ్రా చేసినా రెండు రూపాయలు అయితే మీకు ఛార్జ్ అయితే వేస్తారు. అంటే ఇన్ని ట్రాన్సాక్షన్స్ అని ఇస్తారు. ఒక్కొక్క బ్యాంక్కి ఉచిత ట్రాన్సాక్షన్స్ అయితే కనుక కొన్ని ఉండడం జరుగుతుంది. అవి అయిన తర్వాత మీరు ఎప్పుడు డబ్బులు తీసినా ఒక్కొక్క ట్రాన్సాక్షన్కి కూడా రెండు రూపాయలు అయితే పెరగనున్న ఉన్న ఇప్పుడున్న రేటు మీద రెండు రూపాయలు పెరుగుతుంది ఎక్స్ట్రా రేటు. అలాగే బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే ఇప్పుడున్న రేటు మీద ఒక రూపాయి ఎక్స్ట్రా పెరుగుతుంది. ఇప్పుడు క్యాష్ విత్డ్రాకు ఇంటర్చేంజ్ ఛార్జెస్ పదిహేడు రూపాయల నుంచి పంతొమ్మిది రూపాయలు పెరుగుతాయి. అంటే మీకు మీది ఎస్బీఐ ఏటీఎం అయితే కనుక మీరు కెనరా బ్యాంక్ నుంచి కానీ లేదా వేరే బ్యాంక్ ఏటీఎం ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో దగ్గరలో మీకు లేకపోయినప్పుడు వేరే బ్యాంక్ ఏటీఎం నుంచి అయితే కనుక ట్రాన్సాక్షన్ చేస్తారు. అలా చేసినట్టయితే కనుక ప్రస్తుతం ఉన్న ఛార్జెస్ అయితే పదిహేడు రూపాయల నుంచి పంతొమ్మిది రూపాయల వరకు పెరగబోతున్నాయి. అలాగే బ్యాలెన్స్ చెక్కింగ్ ఛార్జీలు కూడా ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయలు పెరగబోతున్నాయి అంటున్నారు. దీంతో దేశంలోని కోట్లాది మంది బ్యాంకు కస్టమర్లకు ఇప్పుడు గట్టి ఎదురు దెబ్బ తగులుతోంది. అంటే మీరు ఇంటర్ ఇంటర్చేంజ్ బ్యాంకింగ్ వ్యవస్థలో అంటే మీరు ఒక ఒక ఏటీఎం కార్డు వాడుతూ మరొక ఏటీఎం మిషన్ నుంచి కానీ డబ్బులు డ్రా చేసినా బ్యాలెన్స్ చెక్ చేసుకున్నా కూడా ఛార్జీలు భారీగా పడిపోతాయి. మీ ఏటీఎం నుంచి డ్రా చేసుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఉన్న ఛార్జీల మీద మరికొంత రేట్ అయితే పెరుగుతుంది. ఈ మార్పులు చిన్న బ్యాంకులను, ముఖ్యంగా సొంతంగా ఏటీఎం నెట్వర్క్ ఉన్న బ్యాంకులను ఎక్కువగా ప్రభావితం చేయబోతున్నాయి. పాత ఛార్జెస్ ద్వారానే బ్యాంక్ అండ్ ఏటీఎం కార్యకలాపాలను నిర్వహించడం కష్టంగా మారడంతో వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లు ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారని వర్గాలు తెలిపాయి. దీంతో ఈ భారాన్ని తగ్గించుకోవడానికి బ్యాంకులు కస్టమర్ల ఛార్జీలు పెంపు ద్వారా భర్తీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. గత పది సంవత్సరాల్లో ఇంటర్చేంజ్ ఫీజు పెంచినప్పుడల్లా దాని ప్రభావం నేరుగా కస్టమర్లపైనే పడింది. అసలు ఇంటర్చేంజ్ ఫీజు అంటే ఏమిటి అంటే, ఏటీఎం ఇంటర్చేంజ్ ఫీజు అంటే మీరు ఏదైనా ఏటీఎంని ఉపయోగించినప్పుడు ఒక బ్యాంకు మరో బ్యాంకుకి చెల్లించే ఛార్జెస్. ఈ ఛార్జీలు మీ ట్రాన్సాక్షన్లో భాగం. ఇంకా తరచుగా మీ కస్టమర్ నుండి కూడా వసూలు చేస్తారు.
ఈ కొత్త మార్పు గురించి National Payments Corporation of India మార్చి పదమూడున బ్యాంకులకు తెలియజేసింది. ఈ ఛార్జీలు పెంచడానికి ఎన్పిసిఐ ఆర్బీఐ నుంచి అనుమతి కోరింది. ఇప్పుడు దానికి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చేసింది. ప్రస్తుతం కొత్త రూల్స్ ఏంటి అంటే, ప్రస్తుతానికి మెట్రో నగరాల్లో ప్రజలు బ్యాంకుల ఏటీఎం నుండి ప్రతి నెల ఐదు ఫ్రీ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. నాన్ మెట్రో ప్రాంతాల పరిధిలో త్రీ ట్రాన్సాక్షన్ మూడు ట్రాన్సాక్షన్లు మాత్రమే చేసుకోవచ్చు. అంటే పెద్ద పెద్ద మెట్రో నగరాల్లో అయితే ఐదు ట్రాన్సాక్షన్లు ఫ్రీ, మామూలు ఊర్లలో అయితే మూడు ట్రాన్సాక్షన్లు మాత్రమే ఫ్రీ. ఫ్రీ లిమిట్ అయిపోయిన తర్వాత ప్రతి ట్రాన్సాక్షన్పై మీరు డబ్బులు విత్డ్రా చేసినా, బ్యాలెన్స్ చెక్ చేసుకున్నా, ఏం చేసినా కూడా ఛార్జీలు పడతాయి. ఇప్పుడు ఏటీఎం విత్డ్రా ఛార్జీలు పెరుగుదలతో చిన్న బ్యాంకుల కస్టమర్లకి ఖర్చులు మరింత పెరగబోతున్నాయి. ఎందుకంటే ఈ బ్యాంక్ కస్టమర్లు ఎక్కువగా ఇతర బ్యాంకుల ఏటీఎం ఉపయోగించాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఎస్బీఐ బ్యాంకు ఏటీఎంలు ఉన్నంత ఇదిగా చిన్న చిన్న బ్యాంకుల ఏటీఎంల కార్డులు అయితే ఉండవు. కెనరా బ్యాంకు చూసారంటే కొన్ని చోట్ల ఉంటుంది, అదే వేరే ఇంకొక బ్యాంక్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ అన్ని చోట్ల ఏటీఎంలు అవైలబుల్ ఉండవు. అలాంటప్పుడు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా ఎస్బీఐ ఏటీఎం నుంచో లేదా మీకు దగ్గరలోని వేరే ఏటీఎం నుంచో హెచ్డిఎఫ్సి నుంచో ఎక్కడి నుంచో కనుక మీరు డబ్బులు డ్రా చేశారంటే మీకు ఇక్కడ నుంచి ఛార్జీల మోత అయితే మోగనుంది. ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.